కానీ ఆ వాళ్ళ సంస్థలోని ఎప్పుడు కూడా చాలా ఆర్గనైజ్డ్గా చాలా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లానింగ్లు ఆర్టిస్టుల విషయాల్లో ప్లానింగ్ ఉంటుందండి ఇవే కాలతో ఎక్కడో పొరపాట్లు అదేలేండి ఏదో అది ఇప్పుడు నాకు ఏం చేయక్కల డబ్బు లేకపోతాడని కాదు ప్రొఫెషన్ అండి అవునులేండి ప్రొఫెషన్ మీద డబ్బు అదే అది అదే చెప్తున్నాను మీకు వాళ్ళు అంత పెద్ద సంస్థ ఎప్పుడు అన్ని సినిమాలు తీసినప్పటికీ ఎక్కడ ఎవరికి ఏ రకమైన ప్రాబ్లం రాకుండా మేనేజ్ చేసుకునే చోట జరిగిందంటే అది కేవలం ఒక మిస్అడ్జస్ట్మెంటు ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏదో రాంగ్ యాస్పెక్ట్ ఏదో కనెక్ట్ అయిపోయింది దానివల్ల కానీ బట్ ఇలాంటివి గనక మీరు సర్వ అశ్వమేధం సినిమా ఏమో అనుకుంటున్నాను నేను మీరు వెళ్ళి చేసింది ఆ సినిమా పెద్ద సక్సెస్ కూడా అవ్వలేదు రండి అది సినిమా బట్ ఇలాంటి మూమెంట్స్ మీరు తలుచుకుంటే ఇంకా భయానకమైన పరిస్థితి ఎలా ఎదుర్కొన్నాను ఏం చేశానంటే అంత భగవంతుడిగా తెలియాలి లేండి నేనేం చెప్పలేదు అదేలేండి బట్ ఇవి కాకుండా జనరల్గా మీకు మనుషులతోని అనుకోకుండా రాంగ్ వేలో గొడవలు కానీ లేకపోతే మనస్పర్ధలు కానీ పేద అభిప్రాయాలు దానివల్ల మీరు కెరీర్లో ఇబ్బంది పడ్డవి ఎప్పుడైనా ఉన్నాయండి లేవండి నాకు అలాంటివి ఏం లేవు ఏదైనా ఉన్నా మోహాన్ని మాట్లాడుతున్నాయి ఆ సంగతి మీకు తెలుసు ఉంటే ఓపెన్ ఓపెన్లు అండి చాలుగా చాట్గా మాట్లాడటం చాటు అదే మొహం మీద అనేస్తారు ఇది దానివల్ల మీకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ రాలేదండి రాలేదండి ఆశ్చర్యం ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో చాలా గబుక్కుమని టైం అంటారు అదే టైం బాగున్నప్పుడు అన్నీ కలిసి వస్తాయి అదే గణేష్ సినిమా ముందు కూడా మీరు ఎవరినో దూషించారని ఇంకా కోట శ్రీనివాసరావుని బ్యాన్ చేయాలి సినిమా ఇండస్ట్రీలో అనుకున్నారని బట్ ఇమీడియట్ నెక్స్ట్ డే సురేష్ బాబు గారు మిమ్మల్ని గణేష్ సినిమాలో బుక్ చేశారని ఏదో మాట్లాడుకున్నారండి అప్పుడు ఏదో అనుకుంటారండీ వాళ్ళు అదేలేండి నాకు అదే ఎవడో అనుకుంటా నన్ను ఆపేరు అదే ఇందాక మీరు అన్నట్టుగానే ఇందాక మీరే అన్నారు కదా ఇప్పుడు చౌదరీస్ని నేను ఏదో సపోర్ట్ చేసి మాట్లాడానని అందరినీ నన్ను కామెంట్ చేశారు ఆ మంచి గొడవ తప్పండి అంటే అనకూడదు నేను చెప్పాను కరెక్టే కదా నేను చెప్పిన సమాధానం కరెక్టే కదా తొంభై ఐదు పర్సెంట్ వాళ్ళ ఫుటేజ్ అది తిన్నాం అదేలేండి సినిమా ఇండస్ట్రీలో మరి మొదటి నుంచి కూడా వాళ్ళు మేకర్స్ అదేదండి అది అదే ఇప్పుడు అది అర్థం చేసుకోవాలి అవతల వాడు అంత మాట్లాడడానికి ఏముంది అదే ఇలాంటివి ఇలాంటి గవకుని అర్థం అన్న అర్థం ఈ విషయాలు కాదండి కోట శ్రీనివాసరావు సడన్ గా ఈరోజు చౌదరీస్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని ఏవో ఆలోచనలు ఏదో పని కూర్చుంటే అడుగుచుంటే రకరకాలు వస్తాయి అదండి ఇంజే ఇప్పుడు మామూలుగా మీరు ఇండస్ట్రీ ఎంత నేను గర్వంగా చెప్పుకుంటానంటే నాయుడు గారు ఆ స్టూడియో ఫ్లోర్ ఓపెన్ చేశారు స్టూడియో కట్టి ఆ ఫ్లోర్ నేత్రమే జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయనతో ఓపెన్ చేయాలని ఆయన ఒక అరగంట ముప్పై గంట లేటుగా వచ్చారు వాళ్ళ చిన్న గొడవ కూడా అయింది మోహన్ బాబు నాకు ఏదో ఏవి ఎంటర్టైన్మెంట్ అది పెట్టారు గోపాలరావు అందరూ ఉన్నారు అందరూ వచ్చారు మోహన్ బాబు మాట్లాడుతూ ఇప్పుడు దుష్టుడు వచ్చి ఎంటర్టైన్ చేస్తాడు అన్నారు నేను వెళ్ళి మామూలుగా అది ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అలవాటు లేదండి అయినా సీనియర్ దుష్టుడు చెప్పినప్పుడు చేయకపోతే బాగుండదు కదా అన్నారు అయిన దుష్టుడు అంటారు సారీ చెప్పమంటారు నేను చెప్పాలి నేను తప్పని లేదా నన్నున్నావు కదా నేను సీనియర్టీ చెప్పాను గోపాల కోటగారు గారు బేస్ ఆ స్టాండ్ మీద ఉండి చిన్న ఒడన్న గొడవ కూడా అయింది సరే అదే ఆ టైంలో ఆయన వచ్చాడు ముఖ్యమంత్రి గారు రాగానే రిబ్బన్ కట్టింగ్ పెట్టారు కట్టంగానే అప్పుడు నాయుడు గారు ఆ కోట అక్కడ ఉన్నాడు ఇలా ఉండయా అన్నాడు వచ్చాను వీడ వీటితో పాటు తమలు తింటాయండి వాడు వీళ్ళిద్దరు కాంబినేషన్ చూస్తే నాకు బోర్ కొట్టిన కూడా చూస్తాను కామెడీ బాగుంటుందో లేదా అన్నాడు అయితే డెబ్బన్ కట్ చేశాను కావును వాడి గురించి వాడిని ఎందుకుంటే అన్నాడు అంటే నాయుడు గారు అన్నాడు ఈ ఫ్లోర్ అండి అన్నాడు ఈ ఫ్లోర్ వీడిదే అన్నాడు కోటది ఫ్లోర్ నాదంటాడు ఏంటంటే అనుకుంటే ముప్పై రెండు లక్షల్లో అగనా పెళ్ళి అంటాను అని ఒక సినిమా తీసానండి అది రిలీజ్ అయిన తర్వాత నా ముప్పై రెండు లక్షలు కాకుండా కోటి ఎనభై లక్షలు కలెక్ట్ చేసింది అన్నాడు అబ్బా ఆ డబ్బు కట్టించాను ఫ్లోర్ నిజంగా ఎట్లా మర్చిపోతానండి అది చాలా గొప్ప విషయం కదండి మరి ఎవరు ఒప్పుకుంటారు ఇలాగా తర్వాత సినిమాల్లో హాడు వారు వేరు అవును సినిమాలు వెంటేస్తాం ఆ సినిమాలో ఒక మంచి వేషం చాలా బాగుంటుంది ఏడ్చేవాళ్ళు ఏడుస్తారు కూడా ఏడిపోస్తాం తర్వాత సినిమా తీసి కోటగా నాకు ఈ వేసం అది చూసిన తర్వాత పెట్టాను ఏమైనా సరే ఏడిపించాలి అన్నాడు విషయం ఉండాలి కదండి ఏడిపించినట్టు అలాగే ఎన్నండి బోల్డ్ ఇన్సిడెంట్లో ఎందులో కానీ చాలా గొప్ప ఇన్సిడెంట్ ఇది మాత్రం అంటే ఏ నటుడైనా జీవితాంతం గర్వపడాల్సినంత గొప్ప ఇన్సిడెంట్ అది అవునండి ఎందుకంటే ఇప్పుడు ఆయన డబ్బులు పెట్టి తీశారు సినిమా హిట్ అయింది డబ్బులు వచ్చాయి సినిమా మీ పేరు చెప్పనక్కలేదు కదా ఇప్పుడు ఇవాళ చూసుకుంటే వాళ్ళంత అయ్యో ఓ బాహుబలి చెప్తున్నా ఎంత కలెక్ట్ ముప్పై రెండు లక్షలు ఎక్కడ ముప్పై రెండు వస్తుందేమో కానీ అందరికి ఒక మాట చెప్తానండి బాహుబలి రాజమౌళి గారు గొప్ప డైరెక్టర్ వన్ టూ తీశాడు ప్రపంచ ఖ్యాతిగాంచింది కలెక్షన్లో కానీ డైరెక్టర్ కానీ అన్నీ జరిగినాయి అంత గొప్పవాడు అంత గొప్ప సినిమా ఆ సినిమా రిలీజ్ ముందు ఆరు నెలల ముందు నుంచి మనం వెళ్ళి మన వెనకాల బాగువాలి బాగుగాలి బాగువాలి అని అడ్వర్టైజ్ చేశారు అంత గొప్ప అంటే హెచ్ ఆయన మంచి పేరు ప్రతిష్ట మంచి దారట ఇవాళ ఎవరు అనుకుంటున్నారు దాని గురించి అదే మరి ఓల్డ్ మాయాబార్ ఇవాళ ఆ సినిమా లేదంటే టీవీలో ఆరు ఆరేళ్ళ కుర్రాడే అరవేళ్ళు మొదల కూర్చుంటారు రామలింగయ్య గారు వంగర సుబ్బయ్య గారు భోజనం చేసి వచ్చి మీరు కూర్చుంటారు ముడతలు పట్టం ఆ తాంబరం పళ్ళు అవతల మళ్ళ సేయడం చేయటం ఆ షార్ట్లు తీస్తారు ఇవాళ సినిమా తీయాలంటే లక్షలు ఖర్చు పెడతారు అప్పుడు ఉన్నది ఎంత సినిమా చూపించింది ఎంత మరి టెక్నాలజీ అసలు లేదు కదా మరి వాడు వాడే కర్రలు కూడా వెళ్ళి ఇవన్నీ ఎలా తీశారు అన్న టోటల్గా టైటిల్ తగ్గట్టుగా అది నగరానికి వచ్చినప్పుడు మొన్న మధ్యన ఒకర్రాన్ని అడిగాను ఒక నటుడు కొత్త నటుడు ఏమనుకుంటారా రాను ఆ సినిమా ఏము సార్ ఓల్డ్ ఇస్ గోల్డ్ అన్నాడు పిచ్చువదా అది కాదు నువ్వు గుర్తుంచుకోవాలి కూడా గుర్తుంచుకో ఏంటన్నాడు గోల్డ్ నెవర్ బికమ్ గోల్డ్ గోల్డ్ నెవర్ బికమ్ గోల్డ్ అది అంతే లెక్క అది గోల్డ్ ఇస్ గోల్డ్ కాదు కాదు గోల్డ్ మీరు చాలా ఏజ్ ఓల్డ్ సేయింగ్ అది ఓల్డ్ ఇస్ గోల్డ్ అని మార్చారు గోల్డ్ నెవర్ బికమ్స్ ఓల్డ్ అని అంతే కదండి అవును ఇప్పుడు ఇవాళ టీవీల్లో కూడా పాత బంగారం అన్నీ ఎంత అవును సార్ అవును తెలుసుకోవాలి ఇవన్నీ అవును